ైదరాబాదును మించిన మహానగరానికి కడతాం ఇది నిజంగానే కడతం ఎందుకు కడతామని అంటే ఎవడో కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తేనే కడతామన్నది కాదు ఏ కేంద్ర ప్రభుత్వం సహాయం చేసినా చేయకపోయినా కూడా కడతాం ఎలా కడతామన్నది మా బుర్రలో నుంచి వస్తున్న ఆలోచన నుంచి కర్తం వాళ్ళ క్యాపిటల్ సిటీని కడుతున్నాం కాబట్టి పూర్తిగా ఏ వాషింగ్టన్ డీసీనో లేకపోతే అటువంటి మహానగరాలను తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టే అవకాశం ఉన్న పరిస్థితి మొన్న నిన్న సినిమా ఈ రోజు సినిమా విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్పూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం yes yes With a location what has at least 30000 acres of land then it would make some sense this is this is what we are asking we saying that please ensure that it is right in the, in the middle of the state please ensure that it is at least 30000 acres దట్ ఇస్ ఇస్ వాటర్ అవైలబుల్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యా గారు ఎక్కడ రాజధాని బహుశా బహుశా ఆంధ్ర రాష్ట్రానికి మూడు మూడు క్యాపిటల్ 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 వస్తాయో ఎగ్జిక్యూటివ్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష మొన్న సినిమా నిన్న సినిమా ఈ రోజు సినిమా మూడు రాజధానులకు సంబంధించిన ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకొని మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది మేము ముఖ్యమంత్రి గారిని అయ్యా ముఖ్యమంత్రి గారు ఎక్కడ రాజధాని కట్టబోతున్నారు టు విశాఖపట్నం విచ్ ఇస్ గోయింగ్ టు బి ఆర్ క్యాపిటల్ టు విశాఖపట్నం విచ్ ఇస్ గోయింగ్ టు బి క్యాపిటల్ ఎక్కడ రాజధాని కట్టబోతున్నావో ముఖ్యమంత్రి గారు మీకైనా తెలుసా ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే ఒక హైదరాబాదు ఒక బెంగళూరు ఒక చెన్నయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు మొన్న సినిమా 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 మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్తచుత్ రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన రకరకాలుగా రకరకాలుగా దమ్మిని తిమ్మిని చేస్తారు దిమ్మిని తమ్మిని చేస్తారు ఏదో